సోదరి సోదరులారా, ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మొత్తంగా కూడా ఎత్తేయాలని చెప్పేసి కుట్ర సాగిస్తూ ఉంది. ఆ కుట్రలో భాగంగానే ఈరోజు పట్టణ ప్రాంతాలంటే అర్బనైజేషన్ పేరు మీద గ్రామాలను మొత్తం అందులో విలీనం చేసి ఉపాధి హామీ ఎత్తేయడం కోసం ప్రయత్నం చేస్తాం. తెలంగాణ రాష్ట్రానికి 21 కోట్ల పనిదినాలు ఉంటే గత సంవత్సరం 12 కోట్లకు తగ్గించింది. అట్లాగే ఈ సంవత్సరం 6-6.5 కోట్లకి పనులు తగ్గించినటువంటి పరిస్థితి. అందుకని మొత్తంగా క్రమంగా పని రోజులు తగ్గించడం, రెండోది అదే అనేక విషమ కండిషన్స్ పెట్టడం. ఎందుకంటే పనికి పోయినప్పుడు ఫోన్లో అప్లోడ్ చేయాలి ఫోటోలు, అట్లాగే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చే సందర్భం కూడా అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా చేయకపోతే వాళ్ళందరూ కూడా పని చేయని కింద లెక్కేసుకునేటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పనిచేసినటువంటి ఉపాధి కూలీలకి కనీసం పేసిప్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. రెండవది ఎంత కూలీ పడేది కూడా తెలియదు. ఈ రకమైనటువంటి పద్ధతి దారుణమైన పద్ధతి మోడీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. అందుకని బడ్జెట్లో కేటాయించవలసినటువంటి 250,000 కోట్ల రూపాయలకు బదులు కేవలం 86,000 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ కేటాయించడం జరిగింది. దీనివల్ల 30 కోట్ల మంది జాబ్ కార్డు ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పని దొరికేటువంటి పరిస్థితి లేదు. ఈ రీతి చూసినప్పుడు పని రోజులు తగ్గించడం ఒకటి, రెండోది ఉపాధి పనులని మొత్తం కూడా ఎత్తేయాలని చెప్పేసి ప్రయత్నం చేసి బడ్జెట్ తగ్గించడం కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలప్పుడు వాగ్దానం చేసింది, ఉపాధి పనులు పట్టణ ప్రాంతాల లోపల మా బడ్జెట్ నుంచి అయినా కేటాయించి మేము పనులు కల్పిస్తామని చెప్పేసి. కానీ ఎన్నికల్లో మాట్లాడినటువంటి మాటలకి ఈరోజు ఆచరణకి ఏమాత్రం సంబంధం లేదు. అందుకని ఈ పట్టణ ప్రాంతాల లోపల ఉపాధి కల్పించడం అనేటువంటి, ఉపాధి పనులు కల్పించడం అనేటువంటి ప్రభుత్వం బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా కేరళ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం అక్కడ మొత్తంగా కూడా పట్టణ ప్రాంతాలు అన్నింటిగా కూడా రాష్ట్ర బడ్జెట్ కేటాయించి పనులు చూపిస్తూ రోజుకు 600 రూపాయలు కూలీ ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ దినకూలి కూడా 600 రూపాయల కూలి, మరి ఇక్కడ కనీసం 200 రూపాయలు కూడా కూలీ పడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి 600 రూపాయల కూలీ ఇవ్వాలని చెప్పేసి మన డిమాండ్ కోసం పట్టణ ప్రాంతాల్లో పని చూపించాలని చెప్పేసి, రెండోది గ్రామీణ ప్రాంతాల్లో కూడా బడ్జెట్ను ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 86,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేవలం ఉన్నా అందులో దాదాపు 20,000 కోట్ల రూపాయలు గత సంవత్సరం అంతకుముందు ఉన్నటువంటి బకాయిల చెల్లింపుకే పోతాయి తప్ప ఇంకోటి లేనటువంటి పరిస్థితి. కేవలం 60-65 వేల కోట్లు మాత్రమే ఈరోజు పని చూపించేటువంటి పరిస్థితి లోపల. ఇంకా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏంటంటే సంవత్సరం లోపల 6 నెలలకే కుదించమని చెప్పేసి ఆర్డర్స్ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తాం. అందుకని వీళ్ళందరికీ కూడా ఆ పద్ధతి లోపల ఉన్నటువంటి ఉంది. అందుకోసమే ఈ బీజేపీ ఉపాధి కూలీ వ్యతిరేక విధానాల్ని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం పట్టణాల్లో కలిపేసుకొని చేతులు దులిపేసుకున్నటువంటి విధానాన్ని ఫస్ట్ పలకాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇదే పరిస్థితి కనుక కొనసాగితే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తామని.